పాపం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడాను మరణిస్తారని. అయితే మరణించిన వారు మరణించకుండా శాశ్వతమైన మరణము చెందకుండా ఉండాలి అంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత తన యొక్క ఆత్మ పరలోకానికి కొనిపోబడాలి అంటే ఆ వారధిగా కూడా యేసయ్య మనుషులకును దేవునికి మధ్యవర్తిగా యేసయ్య ఉండాలి. మనం గమనిద్దాం. అటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి ప్రవేశించినప్పుడు మత్తయి సువార్తలోని మొదటి అధ్యాయంలోని మనం చూసుకున్నట్లయితే వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ఇరవై ఒకటో వచనంలోని ఏమని రాయబడిందంటే, ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదవని. Praise God, hallelujah. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకంలోనికి పంపించబడుతున్నాడు అంటే, తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు.